హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వెంట్రప్రగడ అనే ఊర్లో వచ్చిన ఐదు ఎకరాల తొంభై సెంట్లు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ రిజర్వ్ ప్రైస్ అయితే కోటి ఐదు లక్షలు అయితే పెట్టింది. ఈ వెంట్రప్రగడ అనేది గుడివాడ దగ్గరైతే వచ్చింది. టోటల్గా ఐదు ఎకరాల తొంభై సెంట్లు అండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కోటి ఐదు లక్షలైతే రిజర్వ్ ప్రైజ్ అయితే బ్యాంకు అలోకేట్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కోటి ఐదు లక్షలకి వెంట్రప్రగడ గుడివాడ దగ్గర వచ్చిన ఐదు ఎకరాల తొంభై సెంట్లండి, కోటి ఐదు లక్షలు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్కి అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. అటేపు అయితే మార్కెట్ ప్రైస్ అయితే చాలా హైగా ఉందండి. బట్ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కాబట్టి రిజర్వ్ ప్రైస్ కోటి ఐదు లక్షలైతే పెట్టింది బ్యాంక్. వెంట్రప్రగడ దగ్గర వచ్చిన ఈ ఐదు ఎకరాల తొంభై సెంట్లండి. తొందరగా త్వరపడండి, వచ్చిన అవకాశం. కోటి ఐదు లక్షలైతే రిజర్వ్ ప్రైజు, ఐదు ఎకరాల తొంభై సెంట్లు వెంట్రప్రగడ గుడివాడ దగ్గర వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాల కోసం అండ్ చూడాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీని మాత్రం వదులుకోవద్దు. బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన ఈ ఐదు ఎకరాల తొంభై సెంట్లండి. Thank you for watching your U A properties.